జై శ్రీకృష్ణ. బద్రీనారాయణ తిరునక్షత్రోత్సవం శ్రావణ శుక్ల పంచమి రోజు అటు నాగపంచమి ఇటు గరుడ పంచమితో పాటుగా బద్రీనాథుడి యొక్క తిరునక్షత్రం. అంటే చార్ధామ్లలో ఒకటైనటువంటి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బద్రీనారాయణుడి యొక్క తిరునక్షత్రం అన్నమాట. నరుడుగా తానే, నారాయణుడుగా తానే ఉన్నటువంటి పరమాత్మ కదండి. మనకి బద్రీనారాయణ మహాత్మ్యంలో, బద్రీనారాయణ యొక్క చరిత్రలో కూడా చెప్తారు ఏంటి, ఇది నరపర్వతం, ఇది నారాయణ పర్వతం అని. అలాగే శ్రీకృష్ణ అర్జునులో కూడా ఆయన నరుడు, ఈయన నారాయణుడు. అలాగే మనకి తిరుమంత్రార్థంలో కూడా తానే శిష్యనుమాయ్ తానే ఆచార్యనుమాయ్ తిరుమంత్రత్తై వెళియట్టి అరుళినాన్ అని వస్తుంది వాక్యం. అంటే భగవానుడు తానే శిష్యుడిగా తానే ఆచార్యుడిగా అయ్యాడట ఆ తిరుమంత్రాన్ని ఈ లోకంలో వెలువరించడానికి. అందుకే నేను బద్రీనాథ్ వెళ్ళినప్పుడు ఎంత బాగా ఆ భావన కలుగుతుందంటే, మనకి నరపర్వతం పెద్దగా ఉంటుందండి, నారాయణ పర్వతం దానికంటే తక్కువ సైజులో ఉంటుంది, చిన్నగా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, శిష్యుడు నిలబడి పాఠాన్ని గ్రహిస్తుంటాడు, మంత్రాన్ని స్వీకరిస్తుంటాడు, ఆచార్యుడు కూర్చొని చెప్తాడు. కాబట్టి నారాయణ స్వరూపం కూర్చొని ఉంటుంది, నరుడు నిలబడి ఉంటాడు. శ్రీకృష్ణ అర్జునులు కూడా ఆ రథం మీద అయిన సారథి కాబట్టి కూర్చొని ఉంటాడు, వెనక యుద్ధం చేయాలి కాబట్టి అర్జునుడు నిలబడి ఉంటాడు. అలాగే ఇక్కడ బద్రీనారాయణలో కూడా నరపర్వతం ఎత్తుగా ఉంటుంది, నారాయణ పర్వతం తక్కువ ఎత్తులో ఉంటుందన్నమాట. అంత దివ్యమైనటువంటి మంత్ర బ్రహ్మము, మంత్ర రాజము అని పేరు తిరు అష్టాక్షరి మహామంత్రానికి. అష్టాక్షరి మహామంత్రం అంటే ఏంటి? నారాయణ మంత్రం. 8 అక్షరములతో కూడినటువంటి ఆ నారాయణ మంత్రం. అలా మంత్రాన్ని చెప్పేయకూడదు కాబట్టి నేను చెప్పడం లేదు. కాబట్టి ఆ నారాయణ అష్ట అక్షరి 8 అక్షరములు అన్నమాట. అన్ని మంత్రాలలోకి కూడా పరమ గుహ్యమైనది, పరమ ఉత్తమమైనది, పరమోత్తమమైనటువంటి మంత్రం ఏంటంటే అష్టాక్షరి మహామంత్రము అని మన పెద్దలు చెప్పారు. కాబట్టి ఆ అష్టాక్షరి మహామంత్రం సాధించలేదంటూ ఏదీ లేదు. దాన్ని సాధన చేస్తే అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి కలుగుతుంది అని మన పూర్వాచార్యులు చెప్పినటువంటి మాట. ఇది బద్రీనాథ్లో ఆయన అంత గొప్ప స్థలాన్ని నిర్ణయించుకొని అక్కడ అవతరించి ఆ మంత్రాన్ని ఈ లోకానికి నరుడికి ఉపదేశిస్తున్నట్లుగా మనందరికీ కూడా ఉపదేశించారు అన్నమాట. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే బద్రీనారాయణ యొక్క ప్రస్తావన వచ్చింది కాబట్టి మరొక ముఖ్యమైనటువంటి విషయం, చాలామందికి ఏదో మాటల సందర్భంలో చెప్తుంటే అవునా అండి మాకు తెలియదే అండి అంటున్నారనమాట. అందుకని ఆ అంశాన్ని కూడా ఇక్కడ మనం చెప్పుకుందాం.
సరే, ఆలయంలో స్వామి చాలా చిన్నగా ఉంటారు, కుబేరుడు ఉంటారు, లక్ష్మి ఉంటారు, అది అంటారు, అవంతా ఒక పక్కకు పెట్టేస్తే, అంటే అక్కడ ఆలయంలోని విగ్రహం కంటే కూడా ప్రధానమైనది ఏంటంటే పర్వతాలే పరమాత్మ. అందుకే మేమందరం కూడా వెళ్ళినప్పుడు ఆ నరపర్వతం మీద ఒక చిన్న రాయి, నారాయణ పర్వతం మీద ఒక చిన్న రాయి, ఏదో ఒక రాయి అనమాట తెచ్చేసుకొని మనం పూజా మందిరంలో దానికే చక్కగా నామం పెట్టేసి అలా పూజా మందిరంలో పెట్టి ప్రతిరోజు బద్రీనాథుడు ఎదురుగా ఉన్నట్లుగా చాలా ఆనంద పరవశురాలను అయిపోతుంటాను నేను. అలాగే ఇక్కడ ఆరగింపు కూడా చేసేటప్పుడు ఆ పురోహితులు మధ్యలోకి తీసుకొస్తారనమాట. ఇట్లా ప్రసాద భాండాలన్నీ కూడా తీసుకొచ్చేసి ఇటు నరపర్వతానికి ఇలా ఆరగింపు చేస్తారు, ఇటు నారాయణ పర్వతానికి ఇలా ఆరగింపు చేస్తారనమాట. ఆరగింపు ముద్ర తెలుసు కదా, ఇది ఆరగింపు ముద్ర. సో ఇది ఎలా ఆరగింపు, ఇటు నరపర్వతం ఇటు నారాయణ పర్వతానికి ఇలాగ పర్వతానికి ఆరగింపు చేస్తారు. చూడండి, నైమిశారణ్యంలో పరమాత్మ అరణ్య రూపంలో ఉంటాడు కదా. అలా గండకీ నదిలో నేపాల్లో జల రూపంలో ఉంటాడు, జలనారాయణుడు. ఇక్కడ బద్రీనాథ్లో పర్వత రూపంలో రాయి, రప్ప, నీరు కదండి, మొక్కలు, అంటే అరణ్యం. పరమాత్మ అన్ని స్వరూపాల్లో ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. ఇలాగా ఇక్కడ బద్రీనాథ్లో ఉండేటటువంటి విశేషం చాలా పులకరించిపోతుంది శరీరం అది చూసినప్పుడల్లా. అవన్నీ ఒక ఎత్తు అయితే, మనకి పిండాలు పెట్టుకోవటం, పెద్దలకి పితృదేవతలకు పిండాలు సమర్పించటం అదంతా కూడా తప్పనిసరిగా చేస్తుంటారు అక్కడ. అయితే అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఆత్మపిండం అంటే స్వయం శ్రాద్ధం. అంటే మనకి మన తర్వాత వారసులు మనకి సరిగ్గా చేస్తారో చెయ్యరో, మనకి కావలసినట్టుగా విధిప్రోక్తంగా అందుతాయో లేదో మరణానంతరం అనేటటువంటి సందేహం కలిగి ఉన్నవాళ్ళు, లేదా అసలు ఎవరూ లేరు మనకి అనుకున్న వాళ్ళు కానీ, లేదు అందరూ ఉన్నారు కానీ బద్రీనాథ్లో నాకు కావాలి అని అనుకున్న వాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా స్వయం శ్రాద్ధం అంటారు. అంటే మనకి మనమే పిండ తర్పణాదులు వదులుకోవటం అన్నమాట. ఇది కూడా చేసుకుంటుంటారు బద్రీనాథ్లో. అంటే అక్కడ దోషం లేదు. అంటే ఏమండి ఇప్పుడు పెట్టేంగిన మనం పట్మని చచ్చిపోతామా, అలాగేముండదు. నేను కూడా పెట్టేసుకున్నాను. అంటే అదొక ప్రివిలేజ్ అనమాట. అంటే మనకి తర్వాత మన తర్వాత వాళ్ళకి మనకున్నంత ఆసక్తి ఉంటుందో ఉండదో, శ్రద్ధ ఉంటుందో ఉండదో, అవకాశం ఉంటుందో ఉండదో మనకి తెలియదు కదా. కానీ మనకి ఇష్టం ఉంది, మనకి ప్రేమ ఉంది ఆ క్షేత్రం మీద. 108 దివ్య దేశాలలో అది కూడా ఒక దివ్య దేశం కాబట్టి మనకి దాని మీద అపారమైనటువంటి విశ్వాసం ఉంది, ప్రేమ ఉంది, శ్రద్ధ ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి మనమే పెట్టుకుంటే అయిపోయాయి కదా. కాబట్టి అక్కడ బద్రీనాథ్ దర్శనం చేసినప్పుడు అది కూడా తప్పకుండా చేసుకోవటం అనేటటువంటిది శ్రేయస్కరమైనటువంటి విధానం. జై శ్రీకృష్ణ.